విశాఖపట్నంలో శ్రీ మిత్ర మెరైన్ ఏజెన్సీస్ వారి గోడౌన్లో ఆవు మాంసం, బర్రె మాంసం దొరికింది. అదేదో కిలోనో రెండు కిలోలో అనుకుంటున్నారు. దాదాపు లక్ష ఎనభై వేల కిలోల ఆవు మాంసం, బర్రె మాంసం విశాఖపట్నంలోని శ్రీ మిత్ర మెరైన్ ఏజెన్సీస్ లిమిటెడ్ వారి గోడౌన్లో దొరికింది. ఇంతకీ దీని వెనక ఎవరున్నారు అని చెప్పిన ఆఫీసర్స్ వెతికితే బాపట్లకు చెందిన సుబ్రహ్మణ్య గుప్తా ఉన్నాడు అని చెప్పని తెలిసింది. ఈ సుబ్రహ్మణ్య గుప్తా దాదాపు ఐదారేళ్ల బట్టి కూడా విశాఖపట్నంలో సేమ్ గోడౌన్ ఆపరేట్ చేస్తున్నాడు అని చెప్పనని తెలిసింది. సుబ్రహ్మణ్యం గుప్తాని వెళ్ళి అడిగితే, నువ్వు చేసే పని తప్పు కదా, ఆవుని చంపి ఎక్స్పోర్ట్ చేస్తున్నావు విశాఖపట్నం సీపోర్ట్ ద్వారా అని చెప్పనని అడిగితే, నాకేం సంబంధం లేదు, ఈ గోడౌన్ మొత్తాన్ని కూడా నేను మిస్ ఓవర్సీస్ లిమిటెడ్ అనే వారికి నేను లీజ్కి ఇచ్చేసాను, వాళ్ళే ఆపరేట్ చేస్తున్నారు, వాళ్ళు లీజ్ తీసుకునేటప్పుడు ఆవు మాంసాన్ని అమ్ముతాము అని చెప్పనని, స్టోర్ చేస్తామని చెప్పని నాకు చెప్పలేదు, వాళ్ళు జిఎస్టీ రిటర్న్స్ వాళ్ళ ఏదైతే ఉన్నాయో అన్నీ కూడా బోగస్వి అప్పచెప్పి మేము మామూలు వ్యాపారం చేసుకుంటున్నాం అని చెప్పని గోడౌన్ తీసుకున్నారు, కానీ వాళ్ళు ఇవి చేస్తున్నారు నాకు తెలీదు అని చెప్పనని సుబ్రహ్మణ్య గుప్తా చెప్తున్నాడు. ఆంధ్రప్రదేశ్ని ఒక ఊపు ఊపేసిన ఆవు మాంసానికి సంబంధించిన సంఘటన ఏదైతే ఉందో దాని వెనకాల కథ ఇది. ఇది ఇప్పటి వరకు మీరు చూసిన ఒక అంశం. అసలు ఈ కౌ స్లాటరింగ్ మాఫియా, ఈ బీఫ్ మాఫియా ఆంధ్రప్రదేశ్లో ఎంత పెద్దది ఉంది అని కనుక మీరు ఆలోచన చేస్తే మీ దిమ్మ తిరిగిపోవడం ఖాయం. ఎందుకనంటే డిసెంబర్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు తిరుపతిలో animal welfare board officer S K Mittal press meet పెట్టి ఒక మాట అన్నాడు. మెదక్, హైదరాబాద్ దగ్గరలో ఉన్న మెదక్లో అల్ కబీర్ ఏదైతే జంతు వధశాల నడుపుతున్నాడో ఆవుల్ని, బర్రెల్ని, ఎద్దుల్ని చంపి వాటి మొత్తాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేయడంతో పాటు ఇక్కడ లోకల్ మార్కెట్స్లో అమ్మటం ఏదైతే అల్ కబీర్కి సంబంధించిన సంస్థ చేస్తుందో దానికి అత్యధికంగా ఆవుల్ని సప్లై చేసేది ఆంధ్రప్రదేశ్ నుంచే అని చెప్పనని S K Mittal December twenty first twenty twenty టూన తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అది చెప్పడంతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని cow slaughtering prevention act nineteen seventy seven ప్రకారం నోడల్ ఆఫీసర్స్ని పెట్టాల్సిన బాధ్యత మీ మీద ఉంది, నోడల్ ఆఫీసర్స్ని అపాయింట్ చేయండి అని చెప్పిన ఆయన అభిప్రాయపడ్డాడు. నోడల్ ఆఫీసర్స్ అంటే ఏం చేస్తారని అంటే, ఇప్పుడు మనకి ఏవైతే చెక్ పోస్టులు ఉన్నాయో స్టేట్ బార్డర్లో, డిస్ట్రిక్ట్ బార్డర్లో, సిటీ బార్డర్లో ఈ నోడల్ ఆఫీసర్ అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. ఉండడంతో పాటు ఏవైనా కంటైనర్లు కానీ ఏవైనా లారీలు కానీ వెళ్తూ ఉంటే వాటిని ఆపి సర్టిఫికెట్ ఉందా, ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉందా, ఎన్ని ఆవులను తీసుకెళ్తున్నాడు లేదా ఎన్ని బర్రెలను తీసుకెళ్తున్నాడు వీడు అని చెప్పనని ఖచ్చితంగా ఒక లెక్క రాసుకొని ఏవైతే గవర్నమెంట్ కండిషన్స్ ఉంటాయో ఫిట్నెస్ సర్టిఫికెట్ ఖచ్చితంగా ఉండాలి. ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉండటంతో పాటు ఆ ఆవు ముసలిది అయిపోయి ఉండాలి. అండ్ దాంతోపాటు ఒకే లారీలో ఆరు ఆవులకి మించి తీసుకెళ్ళడానికి వీల్లేదు. ఈ కండిషన్స్ అన్నిటినీ ఫుల్ఫిల్ చేస్తేనే నీ లారీ ముందుకు కదలడానికి పర్మిషన్ ఇవ్వాలి మామూలుగా అయితే. కానీ ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఈ నోడల్ ఆఫీసర్స్ని సరిగ్గా అపాయింట్ చేయదు. ఒకవేళ నోడల్ ఆఫీసర్స్ ఉన్నా అక్కడో ఇక్కడో అవన్నీ కూడా లోకల్ మాఫియాలతో కుమ్మక్కైపోయి ఈ ఆవుల్ని యథేచ్ఛగా స్మగ్లింగ్ చేసుకోవడానికి, యథేచ్ఛగా కోయడానికి, బీఫం చేసి వేరే దేశాలకి, పెద్ద పెద్ద సిటీలకి అమ్మటానికి నిరంతరం ఒక పెద్ద రాకెట్ నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. మళ్ళీ మీరు ఇదేదో రాయలసీమలో ముస్లింలు చేస్తున్నారు, ఉత్తరాంధ్రలో వెనకబడిన వర్గాలు చేస్తున్నాయని చెప్పి మీరు అనుకుంటే మీరు పొరపడినట్టే. కౌ స్లాటరింగ్కి main market, main mafia Godavari జిల్లాలో ఏదైతే తుని, పిఠాపురం, కాకినాడ ప్రాంతం ఉందో ఇక్కడే స్లాటరింగ్ హౌసెస్ అక్కడే నడుస్తున్నాయి. ఆ స్లాటరింగ్ హౌసెస్కి సంబంధించిన వారు అక్కడ ఆవుల్ని ఏవైతే తీసుకొని వస్తున్నారో వాటి దగ్గర నుంచి ఈ మెదక్కి సప్లై చేయటం, లేదు అని అంటే అక్కడ విజయనగరంలో కోయటం, వాటిని విజయవాడ మీదుగా చెన్నై, లేదు అని అంటే అటు ఒడిశా మీదుగా కలకత్తా, ఇలా ప్రధాన సిటీలన్నింటికి తరలించడం అన్నది నిరంతరం ఆంధ్రప్రదేశ్లో జరిగే ప్రక్రియ. పోలీస్ ఆఫీసర్స్ అందరూ కుమ్మక్కు అవుతారు కాబట్టి ఎక్కడో అరాకొరా కేసులు బయటపడతాయి తప్పితే మామూలుగా పడాల్సిన కేసులు వంద జరిగితే ఒకటో రెండో బయటకు వస్తాయి అంతే. మిగతా తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది కూడా లంచాలకు అలవాటు పడి రాకెట్లో భాగమయ్యి మొత్తం కూడా సెటిల్మెంట్ అయిపోతుంది ఈ కేసెస్ విషయంలో. అండ్ ఈ కేసెస్ ఏదో జగన్ గవర్నమెంట్ ఉంటే జరుగుతుందనో చంద్రబాబు గవర్నమెంట్ ఉంటే జరుగుతుందో అనుకుంటే కూడా మీరు రాంగ్గా ఆలోచిస్తున్నట్టే. Irrespective of government different case laws ఉన్నాయి. కేసు లాస్ ఉండటంతో పాటు అటు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ఉన్నా, రాజశేఖర్ రెడ్డి ఉన్నా, అంతకుముందు చంద్రబాబు ఉన్నా, కిరణ్ కుమార్ రెడ్డి వచ్చినా, ఎవరున్నా కూడా ఈ ఆవు రాకెట్ మాఫియా ఏదైతే ఉందో, ఈ బీఫ్ మాఫియా, దీన్ని ఆపేవాడు లేడు. గో సంరక్షణ సమితి చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు కేసేసింది, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కేసేసింది. ఎన్నిసార్లు హైకోర్టు దగ్గరికి వెళ్ళి ఆవుల్ని కాపాడండి, cow slaughtering prevention act nineteen seventy seven ప్రకారం కేవలం అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, కేరళ, సిక్కిం తప్పితే ఏ రాష్ట్రంలో కూడా అనుమతి లేని ఆవుల్ని కోయడానికి వీల్లేదు ఈ దేశంలో, డైరెక్టివ్ స్టేట్ ప్రిన్సిపల్స్ దాన్ని ఎలో చేయదు అని చెప్పి నన్ను ఎన్నిసార్లు హైకోర్టుకి వెళ్ళి కేసు వేసినా, హైకోర్టు డైరెక్షన్స్ ఇచ్చిన స్టేట్ గవర్నమెంట్కి ఈ మాఫియా మటుకు ఆగడం లేదు. ఈ మాఫియాని ప్రోత్సహిస్తుంది, ఆ మాఫియాని నడుపుతుంది అన్నీ కూడా లోకల్గా ఉండే ఎమ్మెల్యేలు, ఎంపీలు కనుసన్నల్లోనే నడుస్తుంది. దీంట్లో ముస్లింలు ఉంటారా, క్రిస్టియన్స్ ఉంటారా, దీంట్లో మత యాంగిల్ జోడిద్దామా అని చెప్పిన ఎవరైనా ప్రయత్నం చేస్తూ ఉంటే మళ్ళీ మీరు తప్పుగా ఆలోచించినట్టే. ఎందుకు అని అంటే రెండు వేల పదిహేడులో విజయవాడలో విజయనగరం నుంచి చెన్నై వెళ్తున్న కంటైనర్ని ఆపి చెక్ చేస్తే ముస్లింలు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వారు ఈ వ్యాపారం చేస్తున్నారు అని చెప్పని తేలింది. అండ్ గోదావరి జిల్లాలో మనం ఇందాక ఏదైతే రాకెట్ నడుస్తుందని మాట్లాడుకున్నామో దాంట్లో కూడా దాదాపు తొంభై శాతం మంది ఉండేది హిందువులే. దీంట్లో మత యాంగిల్ లేనే లేదు. దాంతోపాటు విశ్వ హిందూ పరిషత్ ఏదైతే రాష్ట్రీయ స్వయం సేవక్కి సంబంధించిన సంఘ్ పరివార్లో భాగంగా ఉందో వాళ్ళు చెబుతున్న మెయిన్ ఎలిగేషన్ ఏంటి అని అంటే, మేము నోడల్ ఆఫీసర్స్ని మీరు ఎట్లాగో అపాయింట్ చేయట్లేదు కాబట్టి మేమే గోరక్ష కింద ఫామ్ అయ్యి మేము వెళ్ళి లారీలను ఆపి వాళ్ళని పక్కకు లాగుతూ ఉంటే, ఆవుల్ని రక్షిస్తూ ఉంటే మా మీదనే బైండ్ ఓవర్ కేసులు పెడుతున్నారు. ఎమ్మెల్యేలతో, ఎంపీలతో, పోలీసులతో కుమ్మక్కైపోయి ఈ బీఫ్ రాకెట్ ఏదైతే నడుస్తూ ఉందో ఏపీలో, దాంట్లో భాగంగా విహెచ్పి కార్యకర్తల మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి మమ్మల్ని మూయిస్తున్నారు తప్పితే ఈ కౌ స్లాటరింగ్ మటుకు ఆగడం లేదు ఆంధ్రప్రదేశ్లో అన్నది వాళ్ళ ప్రధాన ఆరోపణ. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో బీజేపీ ఉంది, ఈ ప్రభుత్వంలో కొత్తగా సనాతన ధర్మ వేషం వేసుకున్న pawankalyan కూడా ఉన్నాడు. ఆవంటే మాకు తల్లి లాంటిది, ఆవును వధించడం అని అంటే మా తల్లి మీద చెయ్యి వేయటమే అని చెప్పనని చాలా ఎమోషనల్గా స్టాండ్ తీసుకునే సంఘ్ పరివార్ వాళ్ళు ఏదంటే అది వంతపాడే pawankalyan, Lokesh. ఇలాంటి సంఘటన దాదాపు లక్ష ఎనభై కిలో ఎనభై వేల కిలోలకు సంబంధించిన ఆవు మాంసం దొరికినా కూడా ఇంతవరకు దాని మీద ఒక ప్రాపర్ యాక్షన్ తీసుకొని స్టాండ్ తీసుకుంది అయితే లేదు. ఏజెన్సీ ప్రాంతంలో ఏదైతే ఉందో ఏజెన్సీ ప్రాంతాన్ని ఆనుకొని ఈ బక్రీద్ సమయంలో లేదంటే ముస్లిం ఫెస్టివల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా బేస్ చేసుకొని కౌ స్లాటరింగ్ చేసి మిగతా ప్రాంతాలకి సప్లై చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ కేంద్రంలో కూడా జరుగుతుంది. ఇవన్నీ జరుగుతుంది, ఏ ప్రభుత్వం ఉన్నా జరుగుతూనే ఉన్నాయి. కానీ ఒక ప్రభుత్వం ఉంటే అది వేరే మతానికి సంబంధించిన ముఖ్యమంత్రి కాబట్టి ఇది యథేచ్ఛగా జరుగుతాయని చెప్పినని ఒక ప్రాపగాండా నడపటం, మేం రాగానే హైందవ ధర్మం ముందు పెట్టేసేస్తాం, సనాతన ధర్మం రక్షించడానికే నేనున్నాను అని చెప్పినని pawankalyan లాంటి వారు చెప్పటం, ఇవన్నీ మనం రోజు టీవీలో చూస్తూనే ఉన్నాం. సనాతన ధర్మంలో ముఖ్య భూమిక ఉన్న ఆవుకు సంబంధించిన ఇష్యూ ఈరోజు వచ్చింది కాబట్టి దీని మీద pawankalyan strong stand తీసుకొని హోమ్ మినిస్ట్రీని, దాంతోపాటు యానిమల్కి సంబంధించిన యానిమల్ వెల్ఫేర్ మినిస్ట్రీ ఏదైతే ఉందో ఆ రెండింటిని కూడా కోఆర్డినేట్ చేసి cow slaughtering prevention act nineteen seventy seven ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేయడంతో పాటు నోడల్ ఆఫీసర్స్ని రెగ్యులర్గా అపాయింట్ చేసి వాళ్ళ మీద ప్రాపర్ నిఘా పెట్టి ఈ బీఫ్ రాకెట్ ఏదైతే ఆంధ్రప్రదేశ్ గ్రామాల్లో నడుస్తూ ఉందో వాటిని కట్ చేసి బీఫ్ రాకెట్లో భాగమైన వారందరినీ జైల్లో వేస్తాడు అని చెప్పిన మేము ఆశిస్తున్నాం. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.